శ్రీ గురుభ్యో నమః. మనకిప్పుడు విపరీతంగా వర్షాలు పడుతున్నాయి. వర్షాకాలంతో పాటు మనకి ఆషాఢమాసం ప్రవేశిస్తుంది కదండి. ఆషాఢమాసాన్ని శూన్యమాసం అన్నారు. అందువల్ల వివాహాది శుభకార్యాలు చేయరు. కానీ ఈ మాసంలో ఎన్నో పర్వదినాలు ఉన్నాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి విష్ణు ఆరాధనకు అత్యంత ముఖ్యమైనది. దీనికే తొలి ఏకాదశి అని పేరు. ఇక్కడి నుంచి వారానికి ప్రతి 15 రోజులకి ఒకసారైనా ఏదో ఒక పండుగ, వ్రతం, పూజ వస్తూ ఉంటాయి. తొలి ఏకాదశి నుంచి చాతుర్మాస వ్రతం ప్రారంభిస్తారు. దక్షిణాయనం ప్రారంభమయ్యేది కూడా ఈ మాసంలోనే. ఆషాఢ మాసంలో అందరూ గోరింటాకు తప్పకుండా పెట్టుకోవాలి అని మనకి ఆయుర్వేద శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఆషాఢ పూర్ణిమే గురు పూర్ణిమ. వ్యక్తికి జ్ఞానజ్యోతిని చూపేవాడు గురువైతే లోకానికి జ్ఞానరాశిని అందించిన మహానుభావుడు వేదవ్యాసుడు. గురు పూర్ణిమ రోజున వేదవ్యాస మహర్షిని తమ గురువులలో చూసి వారిని ఆరాధిస్తారు. ఆషాఢ మాసంలో చేసే స్నానం, దానం, జపం, పారాయణలు విశేష ఫలితాన్ని ఇస్తాయి. తెలంగాణలో గ్రామ దేవతలకు ప్రతి ఇంటి నుంచి వైభవంగా నివేదన తీసుకెళ్ళి అర్పించే బోనాలు ప్రారంభమయ్యేది కూడా ఆషాఢంలోనే. నివేదన అంటే బోనం. సమస్త జగత్తుకు పరిపాలకుడైన పూరి జగన్నాథుడి రథయాత్ర కూడా జరిగేది ఈ మాసంలోనే. ఇక అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, జగజ్జనని, సకల జీవులకు ఆహారం అందించిన శాకంబరీ దేవిగా దేశమంతటా దర్శనమిచ్చేది ఆషాఢ మాసంలోనే. ఈ మాసంలో శాకంబరీ నవరాత్రులు కూడా చేస్తారు. వైఖానస సంహిత ప్రకారం ఈ మాసంలో సప్తమాతృకలు, మహిషాసురమర్దిని, దుర్గాదేవిని, భైరవ, వరాహ, నారసింహుల యొక్క ఆరాధన తప్పకుండా చేయాలి అని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే ఆషాఢ మాసం ఆధ్యాత్మిక మాసం. అందుకనే ఈ మాసంలో ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అన్నిటికన్నా ప్రత్యేకమైంది గోరింటాకు. ఆ గోరింటాకు గురించి శంకరాచార్యుల వారు శివానంద లహరిలో చాలా అద్భుతంగా చెప్పారండి. ఏమని చెప్పారు? 96వ శ్లోకంలో చెప్పారండి. ఏమని చెప్పారంటే, కళత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యాః కోవా న భవతి పతి కైరపి ధనైః మహాదేవం హిత్వా తవ సతి సతీనామ చరమే కుచాభ్యామాసంగః కురవకతరోరప్యసులభః అన్నారు. అంటే పతివ్రతలలో శ్రేష్ఠురాల మహాకవులు సరస్వతీదేవిని పొంది సరస్వతీ వల్లభులము అని చెప్పుకుంటున్నారు. కొందరు బాగా ధనం సంపాదించి లక్ష్మీపతిని అని చెప్పుకుంటున్నారు. కానీ నిన్ను ఆలింగనం చేసుకోవటం కురవక వృక్షానికి కూడా లభించదు. కురవక వృక్షం అంటే గోరింట చెట్టు అండి.
కవి సరస్వతీపతి అవుతాడు, ధనవంతుడు లక్ష్మీపతి అవుతాడు. కానీ పార్వతీపతి మాత్రం మహాదేవుడు ఒక్కడే. వేద విద్య, మంత్రం, జపం, తపం మొదలైన వాటితో జ్ఞానం సాధించిన వారు సరస్వతి వల్లభులు అని పిలువబడతారు. అలాగే బాగా ధనార్జన చేసిన వారిని లక్ష్మీపతి అంటారు. కానీ పార్వతీపతి ఒక్కడే, అతడే పరమేశ్వరుడు, మహాదేవుడు. ఈ రకంగా లక్ష్మీ సరస్వతుల యొక్క పాతివ్రత్యం చెడిపోయింది. కానీ పరమేశ్వరి పాతివ్రత్యం ఘనమైంది. గోరింట చెట్లు మనకి మూడు రకాలండి. ఒకటి కురవకం, కురంటకం, కుంటి. కురవకం అంటే ఎర్ర గోరింట, కురంటకం అంటే పచ్చ గోరింట, కుంటి అంటే నీలి గోరింట. ఒక్కొక్కసారి ఈ గోరింట చెట్లు పూలు పూయవు. అలాంటప్పుడు ఉత్తమ స్త్రీలు కనుక ఆ చెట్టును కౌగిలించుకున్నట్లయితే అవి పూస్తాయి అని సమాజంలో ఒక నమ్మకం. చేతులను ఎర్రగా పండించే అవకాశం గల కురవక వృక్షము పూత పెరగడానికి కూడా పరమేశ్వరి దాన్ని కౌగిలించుకోదుట. ఈ విషయంలో కూడా అమ్మవారు పాతివ్రత్య ధర్మాన్ని దృష్టిలో ఉంచుకొని వ్యవహరించింది అన్నమాట. ఒకవేళ ఆ దేవి స్పర్శ తగిలి అదే కౌగిలింత అనుకుందామన్నప్పటికీ పరమేశ్వరి శరీరంలో సగభాగం శివుడిదే. అందుచేత ఆ స్పర్శ శివుడిదే కానీ ఆమెది కాదు. అంటే ఆ అమ్మవారిని ఆశ్రయించి సేవించే వారికి జ్ఞానము వికసించి రసానుభూతి కలుగుతుంది. అంతేకాని కురవకలు అంటే కుతర్కవాదం చేసేవారు అని అర్థం. అంటే ఒక అర్థము ఎర్రగోరింట చెట్టు అయితే ఇంకొక అర్థము కుతర్కవాదం చేసేవాళ్ళు అని అర్థం అన్నమాట. కు అంటే కుచితమైనటువంటి, రవ అంటే వాదం చేసేవారు అని. ఎర్రగోరింటలాగా కాషాయాంబరం ధరించి పిడివాదం చేసేవారికి జ్ఞానం లభించదు. లోకంలో ఎవరైనా సులభంగా లక్ష్మీపతి లేదా సరస్వతి వల్లభుడు కావచ్చు, కానీ జగజ్జనని కృపకు మాత్రం పాత్రుడు కాలేడు అని చెప్పి దీని భావం అన్నమాట. అందుకని ఆ గోరింటాకు గురించి అంత అద్భుతంగా చెప్పారు. అంటే అమ్మ దయ వల్ల చిచ్చక్తి పుడుతుంది. అంటే కుచితమైన వాదాలు చేసేవాడికి అమ్మవారి అనుగ్రహం లభించదు అని చెప్పి దీని అంతరార్థం అన్నమాట. అయితే మనకి బాగా విజ్ఞానం సంపదలు అభివృద్ధి చెందాలి అంటే కనుక ఈ శ్లోకాన్ని నియమబద్ధంగా జపం చేసి తెలియచేసినటువంటి నివేదనలు తేనె పాయసం నివేదన చేయాలట. అలా కనుక చేసి నియమబద్ధంగా జపం చేసినట్లయితే దీనివల్ల విజ్ఞానము సంపదలు అభివృద్ధి చెందుతాయి అని కూడా చెప్పారు. వేదాలలో గోరింట రంగును సూర్యుడికి ప్రతీకగా చెప్పారు. అందుకే అరచేతుల్లో సూర్యుడి ఆకారాన్ని పోలి ఉండే గుండ్రంగా ఉండేటటువంటి ఆకారంతో డిజైన్ వేస్తారు. అంటే జ్ఞానకాంతిని గోరింట ద్వారా మేలుకొల్పడంగా భావించేవాళ్ళు. భారతీయులు ఆచరించే ప్రతి ఆచారం వెనుక ఏదో ఒక ఆరోగ్య ప్రయోజనం దాగి ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇక ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకోవాలి అని వచ్చిన సాంప్రదాయం వెనుక కూడా ఎన్నో రహస్యాలు, దాని వెనుక ఎన్నో ఆరోగ్యపరమైనటువంటి విషయాలు ఉన్నాయి. మన సాంప్రదాయాలు, ఆచారాలు మనకి తెలిసిన తెలియని ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉంటాయి. ఈ విషయాలు ఇప్పటికీ చాలామంది శాస్త్రవేత్తలు కూడా నిరూపించారు. గోరింటాకు అనేది చేతులు అందంగా కనిపించేందుకు మాత్రమే కాదు, ఇందులో కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అత్యంత ప్రధానమైనది మహిళల అలంకరణలో ప్రాధాన్యమైనది గోరింటాకు. అట్ల తద్ది లాంటి పండగలకి గోరింటాకు పెట్టుకోవడం ఆనవాయితీ. చిన్న శుభకార్యం మొదలు పెద్ద పెద్ద కార్యక్రమాల వరకు కూడా తప్పనిసరిగా అందరూ గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు. గోరింటాకుతో పండిన చేతులు, పాదాల అందాన్ని చూస్తే ఏ నగల దుస్తులతో పోల్చలేమంటే అతిశయోక్తి కాదు కదండి. అంత అందంగా ఉంటుంది. గోరింటాకు బాగా పండితే మంచి భర్త వస్తాడని తెలుగునాట వాడుకలో ఉన్నమాట. ఆషాఢం వచ్చిందంటే చాలు కొత్త కోడలు పుట్టింటికి వెళ్ళడం ఎంత ఆచారమో, ఆడపిల్లల చేతికి గోరింటాకు పెట్టుకోవడం కూడా అంతే అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. ఈ ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు ఆడవాళ్ళందరి నోటి నుంచి వచ్చేటటువంటి ఒకే ఒక్క పాట అందరికీ తెలిసిందేనండి, గోరింటా పూచింది కొమ్మ లేకుండా అని ఇలా పాడుకుంటూ పెరట్లోని గోరింటాకు చెట్టు ఆకులు తెంచుతూ అందంగా మురిసిపోతూ ఉంటారు. సంవత్సరం అంతా పెట్టుకున్నా పెట్టుకోకపోయినా అసలు గోరింటాకంటే ఇష్టం లేని వాళ్ళైనా సరే ఈ మాసంలో మాత్రం ప్రతి ఆడపిల్ల తమ చేతులకి కాళ్ళకి అందంగా గోరింటాకు పెట్టుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే అసలు ఆషాఢ మాసానికి గోరింటాకు ఉన్న సంబంధం ఏమిటి అనేది ఇప్పటి వారి ప్రశ్న. పెద్దల మాట పెరుగన్నం మూట, ఇది ఒక్కప్పటి మాట. అందుకే ఆషాఢ మాసంలో ఈ గోరింటాకు అనేది మనకి పురాణ గాథల ప్రకారం వచ్చింది. ఈ గోరింటాకునే గౌరీ ఇంటి ఆకు అని కూడా అంటారు. ఆ కథ అందరికీ తెలుసున్నదే. ఆషాఢ మాసంలో తల్లిగారింట్లో ఉన్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండాలి అని తప్పక పెట్టుకోవాలని కోరిందిట గోరింటాకు. ఆ విధంగా తల్లి పార్వతి వరమిచ్చింది. ఇకపోతే గోర్లు చుట్టూ పెట్టుకునే ఆకు కాబట్టి దీన్ని గోరింటాకు అన్నారు. గోరు ప్లస్ అంటు, గోరుని అంటుకుని ఉండేది అని అర్థం అన్నమాట. సంస్కృతంలో దీని అసలు పేరు ఏంటండి? నఖరంజనిట. నఖం అంటే గోరు, రంజని అంటే అంటుకుని ఉండేది. ఇలాగా దీనికి సంస్కృతంలో నఖరంజని అని పేరు. అదే వివాహం కాని వారు, జాతకంలో శుక్రదోషం ఉన్నవాళ్ళు, ఇలా వివాహం కాకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ గోరింటాకును దానం చేయటం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు అని మనకి పెద్దలు చెప్తున్నారు. ఆషాఢంలో ఆదివారం నాడు ఖచ్చితంగా అతిథులందరూ గోరింటాకు పెట్టుకోవాలని పెద్దలు చెప్తారు. ఇంట గోరింట ఉంటే వెంట ఆరోగ్యం ఉన్నట్టే అని పెద్దలు చెప్తారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందండి, మానసిక ఒత్తిడి తగ్గిస్తుంది అని ఎన్నో పరిశోధనల వల్ల రుజువైంది. గోరింటాకు పువ్వులను తల కింద పెట్టుకొని నిద్రపోయినట్లయితే బాగా నిద్ర వస్తుందట. గోరింటాకు పెట్టుకోవడం అనేది మన జీవన విధానంలో ఒక ఆచారంగా, సాంప్రదాయంగా ప్రవేశపెట్టి ప్రజలు తమ ఆరోగ్యాన్ని కాపాడుకునేలా చేశారు మన పెద్దలు. అయితే భారత కాలమాన ప్రకారం ఈ సీజన్లో అంటే ఆషాఢంలో వర్షాలు పడుతూ ఉంటాయి. అంటే భగభగా మండే ఎండాకాలం నుంచి తప్పించుకుని వాతావరణం అంతా ఒక్కసారిగా చల్లగా మారిపోతుంది. వాతావరణం మారినా మన ఒంట్లో వేడి అలాగే ఉంటుంది. బయట వాతావరణానికి తగ్గట్లుగా మన శరీరం వెంటనే మారకపోవడం వల్ల సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆ సమస్యలు ఈ గోరింటాకు తీరుస్తుంది. ఎలా? ఈ గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలాగా చేస్తుంది. అయితే ఇప్పుడు ఏడాదిలో వచ్చే 12 మాసాల్లో కొన్ని మాసాలకు కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఆషాఢం, శ్రావణం, కార్తీకం ఇవి హిందువులు అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఆషాఢంలో కొత్తగా పెళ్ళైన అమ్మాయి అమ్మగారింటికి రావటం, భర్తకు దూరంగా ఉండటం కించిత్ కష్టమే అయినా ఆ ఎడబాటు మధురంగానే ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకునే అవకాశం మరింత పెరుగుతుంది. ఇక ఈ మాసంలో ప్రత్యేకించి కొత్త పెళ్లి కూతురు ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలంటారు. బాగా పండితే భర్త మీద ప్రేమ ఎక్కువ ఉందని, పెళ్ళికి కావలసిన యువతలు పెట్టుకుంటే భర్త మంచి భర్త లభిస్తాడని అంటారు. అవన్నీ ఎలా ఉన్నా గోరింటాకు అరచేతికి అందంతో పాటు ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇకపోతే ఈ గోరింటాకుని అరబిక్ భాషలో ఏమంటారంటే హిన్నా అనే పదం నుంచి హెన్నా అనేది వచ్చిందండి. గోరింటాకు పొడిని హెన్నాగా చెప్తూ ఉంటారు. సంస్కృతంలో గోరింట చెట్టును మెంతిక అని కూడా అంటారు. ఈ పదం నుంచే మెహందీ వచ్చింది. గోరింటాకు ఈ పేరంటే తెలియని వాళ్ళు ఉండరు, ఇష్టపడిన వాళ్ళు ఉండరు. ముఖ్యంగా మన దేశంలో గోరింటాకు పెట్టుకోవడానికి మహిళలకి చాలా ఇష్టం. అసలు గోరింటాకుకి ఇంత గొప్పతనం రావడానికి కారణం సీతాదేవిటండి. ఎలా అంటారా? శుక్రవారం చేతి నిండా గోరింటాకు పెట్టుకుంటే కష్టాలు ఉండవట. అందుకు సీతమ్మ ఇచ్చిన వరమే కారణం.
గోరింటాకుకు సీతమ్మ తల్లి వల్లే ఇంత గొప్పతనం లభించింది అని పురాణాలు చెప్తున్నాయి. అది రావణాసురుణ్ణి సంహరించి రాముడు సీతమ్మను రక్షించి తన వెంట తీసుకెళ్లేందుకు వచ్చినప్పుడు ఆమె ముఖంలో సంతోషం వెల్లివిరిసింది. అప్పుడు సీతాదేవి రాముడి వద్ద అశోకవనంలో తాను ఉన్నంతకాలం ప్రతిరోజు తన కష్టాలను గోరింటాకు చెట్టుతో చెప్పుకున్నాను అని తెలియజేసింది. ఆ గోరింటాకు చెట్టుకు మనం ఏదైనా చెయ్యాలి అని కోరింది సీతాదేవి రామచంద్రుణ్ణి. ఇందులో భాగంగానే సీతమ్మ గోరింటాకు చెట్టును వరం కోరుకో అని చెప్పి అడిగింది. అయితే గోరింటాకు చెట్టు మాత్రం తనకు ఎలాంటి వరాలు వద్దని చెప్పింది. ఎందుకని? ప్రస్తుతం నీ మోము ఎలాంటి సంతోషంతో కలకలలాడుతోందో, అంటే సీతమ్మ మోము ఎలా కలకలలాడుతోందో రామయ్యను చేరుకోగానే సీతమ్మ సంతోషం పట్టలేంది కదండి. అలా ఎలా కలకలలాడుతోందో, అంటే సీతమ్మ లాగానే లోకంలో మహిళలందరూ కూడా సంతోషంగా ఉండాలి అని ఆకాంక్షించింది ఆ గోరింట చెట్టు. అందుకు ఆ గోరింటాకు చెట్టు యొక్క నిజాయితీకి సీతాదేవి మెచ్చి గోరింటాకు చెట్టుకు వరం ఇచ్చింది. ఏమని? గోరింటాకు చెట్టుని ఎవరు ప్రార్థిస్తారో, ఎవరు చేతుల్లో గోరింటాకు పెట్టుకుంటారో వాళ్ళకి సకల సంపదలు సుఖ సంతోషాలు చేకూరుతాయి, వారి జీవితం సంతోషకరంగా ఉంటుంది అని చెప్పి చెప్తుంది. ఆ విధంగా వరాన్ని ప్రసాదిస్తుంది సీతాదేవి ఆ గోరింట చెట్టుకి. అందుకే ఇప్పటికీ కూడా ఉత్తరాది వారు వివాహానికి ముందు మెహందీ వేడుక అని అట్టహాసంగా జరుపుకుంటారు కదా. ఇప్పుడు ఇక్కడ దక్షిణాదిలో మనవెంపు కూడా మెహందీ వేడుకను జరుపుకుంటూ ఉన్నారు పెళ్లికి ముందు. ఇందుకు కారణం ఏంటి అంటే శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులు వధూవరులకు, ఆ వివాహంలో పాల్గొనే బంధువులైన మహిళలకు లభిస్తుంది అని విశ్వాసం అన్నమాట. అందుకే అంత అట్టహాసంగా మెహందీ వేడుకను జరుపుకుంటారు. అందుకే శుక్రవారం పూట గోరింటాకును మహాలక్ష్మీదేవిని ధ్యానించి చేతులు పండేంతగా పెట్టుకుంటే మహిళలకు ఎలాంటి కష్టాలు ఉండవని, శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అని పండితులు చెప్తున్నారు. మహాలక్ష్మి గోరింటాకు పెట్టుకుంటే మహాలక్ష్మి అనుగ్రహం లభించడమే కాకుండా ఎటువంటి కష్టాలు కూడా ఉండవు. అదండి మన గోరింటాకు కదా. మరి ఆషాఢం వచ్చేసింది కదా, మనం గోరింటాకును పెట్టుకుని ఆనందిద్దామా? ఇకపోతే ఈ శ్రావణ భాద్రపద మాసాలు వర్ష ఋతువులు. వర్షాలు బాగా కురవటం వల్ల స్త్రీలు తమ తమ పనులన్నీ కూడా నీళ్ళల్లో నానుతూ చేసుకోవాల్సి వస్తుంది. వర్ష ఋతువుకి ముందు వచ్చే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే గోళ్ళు పుచ్చిపోయి పిప్పి గోళ్ళు అయ్యే ప్రమాదం ఉండదు. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు పెట్టుకోవాలి? భాద్రపద బహుళ తదియ ఉండ్రాళ్ళ తద్ది పండుగ నాడు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆశ్వీజ బహుళ తదియ అట్ల తద్ది నాడు పెట్టుకోవాలి. ఈ పండుగ రోజుల్లో తప్పనిసరిగా ముఖ్యంగా స్త్రీలు గోరింటాకు పెట్టుకోవాలని నియమం ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఒకసారి వర్ష ఋతువు ముందు, అంటే ఆషాఢ మాసంలో అన్నమాట, వర్ష ఋతువు ముందు. మరొకసారి వర్ష ఋతువు మధ్యలో, అంటే ఉండ్రాళ్ళ తద్దికి. ఇంకొకసారి వర్ష ఋతువు తర్వాత, అంటే అట్ల తద్దికి. ఇలా సంవత్సరంలో 3 పర్యాయాలు గోరింటాకు పెట్టుకుంటే ఆరోగ్యకరము అని చెప్పి తెలియజేశారు. అందువల్ల తప్పనిసరిగా సంవత్సరంలో 3 సార్లు గోరింటాకు పెట్టుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. చూసారా హిందువుల ఆచారాలు ఎంత వైజ్ఞానికంగా ఆరోగ్యప్రదంగా ఉన్నాయో దీన్ని బట్టి మనకి అర్థమవుతుంది. అయితే ఈ 3 పర్యాయాలే పెట్టుకోవాలని నియమం లేదు. అవకాశం ఉన్నప్పుడు, అవసరమైనప్పుడు దీనిని పెట్టుకుంటూ ఉండొచ్చు. ఆడపడుచులందరూ గోరింటాకుతో ఎర్రగా మిరప్పళ్ళలా పండిన చేతులతో కనిపించేది ఈ కాలంలో. అయితే ఈ కాలంలో విరివిగా వచ్చే వాక్కాయలతో పప్పు, ములక్కాడలతో గుమగుమలాడే చారో పులుసో కాచుకునేది, పొట్లకాయ కూర, పెరుగు పచ్చడి చేసుకునేది, ఇవన్నీ కూడా ఆషాఢంలోనే. కొత్తగా పెళ్ళయ్యి పుట్టింటి మీద బెంగను అత్తమామలకు చెప్పుకోలేక తనలో తనే సతమతమైపోతున్నటువంటి కొత్త కోడలి పాలిట ఆపద్బాంధవి కదా ఆషాఢం. అత్తగారు, మామగారు, ఆడపడుచులు, మరుదులు అర్థం చేసుకుంటూ, వాళ్ళని అర్థం చేసుకుంటూ వాళ్ళకి కావలసిన వేళకు ఎలా సమకూర్చగలమా అని ఆందోళన పడే వేళ నేనున్నాను అంటూ కళ్ళు తుడిచేది ఆషాఢమే కదా. స్త్రీలు ఆషాఢమాసంలో గోరింటాకును 5 సార్లు పెట్టుకోవడం వలన దీర్ఘ సుమంగళి యోగం ఎక్కువగా ఉంటుంది అని చెప్పి భావిస్తారు. అయితే పిల్లలు తెల్లగా పుట్టాలని కూడా గోరింటాకును తింటారట కొన్ని సాంప్రదాయాల వాళ్ళు. ఎన్నున్నాయో చూడండి. ప్రతి ఒక్కరికి ఎదురయ్యే డబ్బు సమస్య, ఆర్థికంగా స్థిరపడాలి అంటే లక్ష్మీదేవి కటాక్షం ఎంతైనా అవసరం. అయితే కొన్ని నియమాలు పాటిస్తే డబ్బు సమస్యలు దూరం అవుతాయి. అవి ఏంటంటే, మన ఇంటి ఆవరణలో, అంటే పెద్ద ఇల్లు స్థలం ఉన్నవారి ప్రతి ఆవరణలో గోరింటాకు చెట్టు లేదా మొక్కని పెంచాలి అని చెప్పి పెద్దలు చెప్తుంటారు. ఇంట్లో గోరింటాకు చెట్టు ఎంతో లక్ష్మీప్రదం. ఎందుకంటే గోరింటాకు ఆడవాళ్ళకి ప్రతీతి. ఎప్పుడైతే గోరింటాకు శుభకార్యానికి వాడుతూ ఉంటారు, పెళ్ళి, శ్రావణ మాసం ఇలా అన్ని శుభకార్యాలకు మొట్టమొదట వాడేదే గోరింటాకు. అందుకే అది సంపదలను ఇస్తుంది అని చెప్పడానికి చిహ్నం. ఒకవేళ ఎవరైనా అపార్ట్మెంట్లో ఉన్నట్టయితే ఆ ఇంటి ముందు పెట్టుకోవచ్చు, లేదా ఎవరైనా గోరింటాకు కావాలని అడిగితే కనుక తప్పకుండా ఇవ్వచ్చు. ఒకవేళ అవకాశం లేదనుకోండి, ఓ చిన్న కుండీలో తులసి మొక్క పెట్టుకున్నట్టే ఈ మొక్కను కూడా పెట్టుకుని పెంచుకోవచ్చు అని చెప్పి మనకి శాస్త్రం చెప్తుంది. ఎవరైనా గోరింటాకు కావాలని అడగడానికి వస్తే కనుక తప్పకుండా ఇవ్వండి. ఎందుకంటే వారు ఆనందించే పుణ్యఫలం మీరు పెంచినటువంటి మొక్క కాబట్టి దాని ఫలితం మీకే వస్తుంది అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి.
అందుకే ఇంటి ముందు గోరింటాకు చెట్టు ఉంటే అది లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. మొక్క పెట్టడమే కాకుండా దానికి రోజు నీళ్లు పోసి ఆకులతో గోరింటాకు పెట్టుకోండి. అది కూడా మీ ఇంట్లో సిరి సంపదలను ఇచ్చి కుటుంబం ఎప్పుడూ చల్లగా ఉండేలాగా చేస్తుంది. అందువల్ల అంత గొప్పది ఆ గోరింటాకు మొక్క. అంతేకాదండి, ఇది ఇంకో పని కూడా చేస్తుంది. వాస్తు దోషాలను కూడా తొలగిస్తుందట. ఎలా అంటారా? గోరింటాకు మొక్క ఇంట్లో ఉంటే మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. గోరింటాకు మొక్క శ్రీ మహాలక్ష్మీదేవి అంశాన్ని పండితులు చెప్తారు. ఏ ఇంట గోరింటాకు మొక్క ఉంటుందో ఆ ఇంట్లో దుష్టశక్తులు ఉండవు. కారణం గోరింటాకు మొక్కకు ఉన్నటువంటి వాసన. ఆ వాసన కొన్ని రకాల పురుగులను చంపేస్తుంది. గోరింటాకు మొక్కను ఇంట్లో ఉంచడం ద్వారా క్షుద్రశక్తులు కూడా నశిస్తాయని పండితుల వాక్కు. గోరింటాకు మొక్కను ఇంట్లో నాటి శుక్రవారం పూట సాంబ్రాణితో ధూపం వేయడం ద్వారా ఆ వాసనకు కంటికి తెలియని క్రిములు తొలగిపోతాయి, దుష్టశక్తులు తొలగిపోతాయి. ముఖ్యంగా గోరింటాకు గింజలతో సాంబ్రాణి ధూపం వేస్తే ఆ ఇంట మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా వాస్తు దోషాలను గోరింటాకు మొక్క తొలగిస్తుంది. వాస్తు దోషాలను ఇది మనకి వాస్తు నిపుణులు చెప్తున్నారు. ముఖ్యంగా అద్దె ఇళ్లలో ఉండేవాళ్ళు తులసి మొక్కతో ఎలా అయితే పెంచుకుంటారో కుండీలో, అలాగే గోరింటాకు మొక్కను కూడా నాటుకుని పెంచుకోవడం ద్వారా వాస్తు దోషాలు తొలగిపోతాయి అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇంకా ఈ వాస్తు దోషాలను తొలగించుకోవటానికి గోరింటాకు మొక్కను నాటాలని, అలా లేకపోతే కుండీలో పెట్టుకోవాలని చెప్తున్నారు కదా. ఇది ఇంకా ఏం చేస్తుందట, సంవత్సరానికి మారు పుట్టింటికి పోతుందండోయ్ అని చెప్పి చెప్తారు. ఎలా అంటే పార్వతీదేవి దగ్గరికి వెడుతుందట. అంటే ఆషాఢ మాసంలో అక్కడున్నప్పుడు కూడా తనను మర్చిపోకుండా ఉండాలని తప్పకుండా పెట్టుకోవాలని కోరిందట. అందుకే కొత్త పెళ్లి కూతురు పుట్టింటికి ఆషాఢ మాసంలోనే కదా వస్తుంది, అప్పుడు గోరింటాకు పెట్టుకుంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే సంవత్సరానికి మారు పుట్టింటికి పోతుందండోయ్ అని చెప్పి అంటారట. అంటే గౌరీదేవి దగ్గరికి వెడుతుందన్నమాట. ఈ ఆషాఢ మాసంలో చేతులకు గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిదని చెప్తారు. అయితే ఈ వాతావరణంలో వచ్చేటటువంటి ఈ మార్పులు అన్నిటికీ కూడా తగినట్టుగా ఆరోగ్య సమస్యలు రాకుండా పెట్టుకునే సాంప్రదాయాన్ని మన పెద్దలు ఏర్పరిచారు. ఆధ్యాత్మికంగా కనుక దీన్ని చూసినట్లయితే ఆషాఢంలో చిటికెన వేలికి పెట్టుకున్నటువంటి గోరింటాకు కార్తీకం నాటికి గోరు చిగురికి చేరుతుందటండి. అంటే గోరికి అంటుకుని ఉంటుంది కదా ఈ గోరింటాకు పెట్టుకున్నప్పుడు, అంత చెయ్యంతా పోయినా గోళ్ళకి ఇంకా రంగు ఉంటుంది. ఆ కార్తీక మాసం నాటికి ఆ చిటికిన వేలి గోరు చిగురికి చేరుతుందట ఆ రంగు. ఆ గోరింటాకు పెట్టుకున్న చిటికిన వేలి చిగురు నుంచి నీళ్లు శివలింగంపై పడితే పుణ్యఫలం అని చెప్పి పెద్దలు చెప్తున్నారు. కుదిరితే మీరు కూడా గోరింటాకు పెట్టుకోండి. అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ ఆషాఢంలో మన మహిళలందరికీ పెట్టుకోమని చెప్తారు కదా.
కనుక ఇన్ని విశేషాలు ఉన్నటువంటి ఆ గౌరీ ఇంటి ఆకు కథని మనం ఎన్నో విశేషాలు చెప్పుకున్నాము దాని గురించి. కనుక ఆ జగన్మాత యొక్క అనుగ్రహం, ఆ గౌరీదేవి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.